మహాత్మా గాంధీ శాంతి సందేశం, అంబేద్కర్ సామాజిక న్యాయం కోసం చేసిన పోరాటం అద్భుతమని ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ తెలిపారు. రాజ్యాంగంలోని విలువలను ప్రజలకు చేరవేయడం లక్ష్యంగా జై బాపు, జై భీం, జై సంవిధాన్ నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. హాలియా పట్టణంలోని బస్టాండ్ వద్ద జై బాపు, జై భీం, జై సంవిధాన్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మాజీ సీఎల్పీ నేత కుందూరు జానారెడ్డి, సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డిలతో కలిసి ఎమ్మెల్సీ శంకర్ నాయక్ భారీ ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సమీపంలో ఉన్న అంబేద్కర్ విగ్రహంతో పాటు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మహాత్మాగాంధీ చూపిన అహింసా మార్గం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణంలో చేసిన విశేష కృషి, మన రాజ్యాంగం అందించిన సమానత్వం, న్యాయం వంటి విలువలను గౌరవించేందుకు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీం, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించిందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా మహాత్మాగాంధీ శాంతి సందేశం, అంబేద్కర్ సామాజిక న్యాయం కోసం చేసిన పోరాటం, మన రాజ్యాంగంలోని విలువలను ప్రజలకు చేరవేయడం కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్ష్యంగా భావించాలన్నారు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా గ్రామస్థాయి, బ్లాక్ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలలో ర్యాలీలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యమన్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో కొన్ని శక్తులు రాజ్యాంగాన్ని, స్వాతంత్ర సమరయోధులను అవమానిస్తున్నాయని, అలాంటి పరిస్థితుల్లో మనందరం ఐక్యంగా నిలిచి ఈ ఉద్యమంలో పాలు పంచుకొని రాజ్యాంగ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలన్నారు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.